సూర్య న్యూస్కు స్వాగతం. సన్నిధానంలో అన్నప్రసాద వితరణ ప్రారంభం. సూర్యాపేట జిల్లా కోదాడ పట్టణంలోని స్థానిక సన్నిధానంలో అన్నప్రసాద వితరణ ప్రారంభమైంది. అయ్యప్ప మాలాదారులు మరియు వివిధ మాలాధారణ చేసిన భక్తులకు అన్నప్రసాద వితరణ గత 11 సంవత్సరాలుగా గాలి శ్రీనివాస నాయుడు అండ్ బ్రదర్స్ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నారు. దినదిన అభివృద్ధి చెందుతున్న కోదాడ పట్టణంలో అదే సంఖ్యలో అయ్యప్ప మాలాదారులు, వివిధ మాలాదారులు పెరుగుతూ వస్తున్నారు. వారికి అన్నప్రసాద వితరణ చేయాలి అనే ఒక దృక్పథంతో ఎంతో విలువైన స్థలాన్ని అన్నప్రసాద వితరణకు వినియోగిస్తూ వస్తున్నారు గాలి శ్రీనివాస నాయుడు అండ్ బ్రదర్సు. ఈరోజు గాలి శ్రీనివాస నాయుడు సూర్య న్యూస్తో మాట్లాడుతూ, ఈ రోజు నుండి అయ్యప్ప మాలాదారులు ఎంతమంది ఉన్నా అన్నప్రసాద వితరణ స్వీకరించాలని, తోటి అయ్యప్ప మాలాదారులు ఇతర మాలాదారులకు తెలియచేయాలని సూర్య న్యూస్ వేదికగా వారు అయ్యప్ప మాలాదారులకు తెలియచేశారు.
సన్నిధానంలో స్వామి, స్వాములు చూసే స్వామి, పూజ 50 మంది స్వాములు వస్తే స్వామి వారితోనే. అమ్మవారి మాధు గారి స్వామి, వారి యొక్క ఏ స్వామి ఎంతమంది స్వాములకైనా స్వామి పళ్ళు సర్దుకున్న యొక్క సన్నిధానంలో స్వామి. ఓం శ్రీ స్వామి శరణయ్యప్ప. గాలి రమేష్ గాలి జనవరి 10వ తారీఖు దాకా నిరంతరం స్వామి సర్వదీక్ష స్వాములకు సన్నిధానంలో అన్నదాన కార్యక్రమం స్వామి.
గత 11 సంవత్సరాల క్రితం ఈ యొక్క అయ్యప్ప స్వామి వారి భక్తుల కోసం ఇక్కడ కేవలం అయ్యప్ప స్వామి కాకోకుండా శివస్వాములు కానీ, కనకదుర్గమ్మ స్వామి మాలవాళ్ళు కానీ, వెంకటేశ్వర స్వామి కానీ, లక్ష్మీనరసింహ స్వామి కానీ వివిధ మాలాధారులకు మా యొక్క సొంత ప్లేస్ అయిన ఈ స్థలము ఏర్పాటు చేసి వారికి అన్నానికి ఎలాంటి ఇబ్బంది ఉండకూడదనే ఉద్దేశంతో గత 11 సంవత్సరాల నుంచి మా యొక్క స్థలంలో ఏర్పాటు జరిగింది స్వామి. ఈ యొక్క స్వాముల యొక్క ఈ స్వాముల యొక్క వారు అన్నానికి మధ్యాహ్నం పూట అన్నానికి ఇబ్బంది పడకూడదనే ఉద్దేశంతో మా స్థలంలో ఏర్పాటు జరిగింది స్వామి. ఇట్టి అవకాశాన్ని మాకు ఆ భగవంతుడు ప్రార్థించినందుకు మేము భగవంతుడికి మరియు ఇట్టి అవకాశాన్ని మన స్వాములందరూ ఉపయోగించుకొని కలరని చెప్పి మనం చేస్తున్నాం స్వామి. స్వామి శరణం, స్వామి శరణం.
శరణమయ్యప్ప. సన్నిధానంలో అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తున్న దాత గాలి రమేష్ నాయుడు బ్రదర్ స్వామి, గాలి శ్రీనివాస్ నాయుడు గారి లాయర్ గారి ఆధ్వర్యంలో నిర్వహించడం జరుగుతుంది స్వామి. ఈ యొక్క అన్నదాన కార్యక్రమం గత 10 సంవత్సరాలు పూర్తి చేసుకున్న స్వామి, 11వ సంవత్సరం దిగ్విజయంగా నడుస్తుంది స్వామి. సన్నిధానంలో స్వామి సర్వదీక్ష స్వాములకి ఎంతమంది స్వాములు వచ్చినా కానీ లేదు అనుకుంటే పెట్టడం జరిగింది స్వామి. ఈ యొక్క అన్నదాన కార్యక్రమంలో స్వామి ప్రతిరోజు స్వామి లేదు అనుకుంటే స్వామి ఏదో ఒక పండు కానీ స్వామి, ఏదైనా కానీ స్వామి, ఒక్కొక్క అరటిపండు, జామ పండు కానీ స్వామి, యాపిల్ స్వామి, ఇట్లాంటి ప్రతిరోజు స్వాములకి సద్య అయిన తర్వాత వారికి ప్రతిరోజు పండ్లు ఇవ్వడం జరుగుతుంది స్వామి. ఈ యొక్క అన్నదాన కార్యక్రమాన్ని దిగ్విజయంగా ఇయ్యని స్వామి. శరణమయ్యప్ప. అట్లా అయినా స్వామి ప్రతిరోజు స్వాములకి స్వామి సుమారు 400 నుంచి స్వామి 600 మందికి అన్నదాన కార్యక్రమం నిర్వహించే స్వామి. ఎంతమంది వచ్చినా కానీ స్వామి లేదు అనుకుంటే పెట్టడం జరిగింది స్వామి. ఓం శ్రీ స్వామి శరణమయ్యప్ప. గురుస్వామి స్వామి కొమరబండ 30వ పడి స్వామి. ఓం శ్రీ స్వామి శరణమయ్యప్ప.
భక్త మహాశయ విజ్ఞప్తి. కోదాడలో వేంచేసి ఉన్న గాలి రమేష్ నాయుడు బ్రదర్స్ వారి సన్నిధానంలో అన్నదాన కార్యక్రమం ఇవాళ మొదలవుతున్నది. మొదటి రోజుగా తమిరీస పవన్ కుమార్ ఆచార్యులు గారి ఆధ్వర్యంలో పూజా కార్యక్రమం ప్రతిరోజు నిర్వహించబడుతుంది. కావున యావన్ మంది భక్తులు, అలాగే అయ్యప్ప స్వామి మాలలు ధరించిన స్వాములు ఈ అన్నదాన కార్యక్రమంలో పాల్గొని స్వామివారి కృపకు పాత్రులు కావాల్సిందిగా కోరుచున్నాం. ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప.
ఇబ్బంది ఉన్న స్వాములు చెప్పండి, ఇక్కడ అన్నదానం జరుగుతుందని. జనవరి 10 వరకు, జనవరి 10 వరకు నడుస్తుంది స్వామి. ఎవరైనా ఇబ్బంది వివిధ ప్రాంతాల నుంచి వచ్చే వాళ్ళు ఇబ్బంది పడుకోకుండా ఉంటారు.